రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రజా ఉద్యమం నిరసన ర్యాలీని నిర్వహించనున్న నేపథ్యంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని స్థానిక కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నేతృత్వంలో నేడు ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరణ చేశారు.
ఎవరికైనా సరే ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం. ఆ రెండు విధానాలను తూట్లు పొడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కేవలం దాచుకో దోచుకో అంతే, వేరే ఆలోచన విధానం లేకుండా ప్రతిదాన్ని ప్రైవేటీకరణ చేయడం, వాళ్ళ జేబుల్లో వాళ్ళ కడుపులు నింపుకోవడం తప్ప వేరే ప్రజలకు మంచి చేసిన దాఖలాలు ఎప్పటికీ లేవు. మా జగనన్న నిష్పక్షపాతంగా ప్రజలకు మంచి చేసే ఉద్దేశంతో ఎన్నో పథకాలు తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ప్రజలకు ఎంతో అవసరమైనటువంటి వైద్యాన్ని ప్రైవేటు వాళ్లకు ధారాదత్తం చేయడము ఎంతవరకు సమంజసం? పీపీపీ మోడ్లో ఉన్న జగనన్న మొదలుపెట్టినట్టు పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఎంతో దుర్మార్గమైన చర్య. ఇందుకు వ్యతిరేకంగా జగనన్న ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు చేయడం జరుగుతుంది. అందులో నంద్యాల ప్రజలందరినీ స్వచ్ఛందంగా పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాను.
మన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపడానికి, ప్రజలను అప్రమత్తం చేయడానికి మా నాయకుడు రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజలకు తెలియజేయడం కోసం ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ అనేటువంటిది ఇక్కడ జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు అన్నిటికంటే ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నటువంటి అసత్య ప్రచారం ఏంటంటే, కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, మీ పిల్లలకు ఇవ్వాల్సినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ మీకు అలాగే వస్తున్నాయి కదా, మీకేంటి నష్టం అని చెప్పేసి ఈరోజు ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. కానీ ప్రజలారా, మనం గుర్తించాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళైనటువంటి ప్రజలు ఈ మెడికల్ కాలేజ్ అనేటువంటిది కేవలము మన పిల్లల యొక్క ఫ్రీ సీట్స్ కోసం కాదు. ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందంటే అక్కడ ఒక హాస్పిటల్ కూడా ఉంటుంది. ఆ హాస్పిటల్ ఉంది అంటే దాంట్లో దాదాపుగా రెండు వందల యాభై నుంచి ఐదు వందల వరకు పడకలు ఉన్నటువంటి మనకు సౌకర్యం అనేటువంటిది ఏర్పాటు అవుతుంది. అక్కడ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఒక సూపర్ స్పెషాలిటీ లెవెల్లో ఒక హాస్పిటల్ అనేటువంటిది పూర్తి స్థాయిలో మనకు అందుబాటులోకి వస్తుంది. అలాంటి పరిస్థితిలో ఆరోగ్యశ్రీ లేనటువంటి, ఆరోగ్యశ్రీ ఫెసిలిటీ లేనటువంటి మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ సౌకర్యాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశాలను మనం పోగొట్టుకునేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని కేవలము ఒక వైద్య విద్య గురించే కాకుండా మనకు జరిగేటువంటి వైద్య సహాయాన్ని కూడా మనము కోల్పోతున్నాం అనేటువంటి విషయాన్ని గుర్తించి దీన్ని మనం పూర్తి స్థాయిలో వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం మా రాష్ట్ర మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం మొత్తం మీద కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క సహాయ సహకారాలను కోరుతూ మీకు అందుబాటులో మీకు మీకు సహకారం అందించాల్సినటువంటి బాధ్యతగా మీకు మేము అండదండలుగా ఉంటామనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి ఈ కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీరంతా కూడా విరివిగా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున స్వచ్ఛందంగా పాల్గొని మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మనం ప్రశ్నించకపోతే రాబోయేటువంటి కాలంలో మనం ఎంత మొత్తుకున్నా కూడా ఈ పోగొట్టుకున్నటువంటి అసౌకర్యాన్ని, ఈ సౌకర్యాన్ని మళ్ళీ మనం తిరిగి తెచ్చుకోలేమనేటువంటి విషయాన్ని మీరు గమనించి మనం ఏది కూడా మన చేయి జారిపోకముందుకే దాన్ని మళ్ళీ మనం తిరిగి మన హస్తగతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, బాధ్యత కూడా ఉంది. కాబట్టి అందరికీ ఉపయోగం జరిగేటువంటి ఈ కార్యక్రమానికి మనమంతా కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మన మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గత కొన్ని రోజులుగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఉద్యమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన భారీ ఎత్తున ప్రజా ఉద్యమం పేరుతో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దానికి లో భాగంగానే ఈ రోజు పోస్టర్ లాంచింగ్ గానీ చేయడం జరిగింది. ప్రజలందరూ ఏదైతే జగనన్న వైఎస్ఆర్సీపీ పార్టీ విద్యకి వైద్యానికి పెద్దపీట వేస్తూ గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో మెడికల్ కాలేజ్ మనకు తీసుకురావడం జరిగింది. దీనివల్ల పిల్లల భవిష్యత్తే కాకుండా మనకు medical hospital, super speciality hospital అందుబాటులో వస్తూ ప్రజలందరికీ మేలు జరిగే కార్యక్రమం మన జగనన్న చేస్తే కాక జగనన్న చేస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం మాయమాటలు మనందరికీ తెలుసు, వాళ్ళందరికీ అనుభవం మాయమాటలు చెప్పి ప్రజల్ని మగ్గపరిచే కార్యక్రమం ఎప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈ రోజు మెడికల్ కాలేజీని ప్రైవేట ప్రైవేటీకరణ చేసి మన ఆ ప్రజలతో ఆటలు ఆడుకునేలా చేయాలని చూస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉద్యమించడం జరిగింది. అందరూ ప్రజలందరూ దీంట్లో భాగస్వామ్యం కావాలని, అలాగే కోటి సంతకాల సేకరణ గాని చేస్తూ ఏదంటే ప్రైవేటీకరణకి ఫుల్ స్టాప్ పెట్టాలి, అందరి మద్దతు కావాలని చెప్పి సంతకాలు సేకరించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ దీంట్లో పాల్గొని దీన్ని విజయవంతం చేసి మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తుని కాపాడుకోవాల్సిందిగా, మీరు అందరూ స్వచ్ఛందంగా రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో మరి ఆరోగ్యపరంగా అదేవిధంగా వైద్య విద్యాపరంగా ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. మిగతా పన్నెండు కాలేజీలు కూడా మరి నిర్మాణంలో ఉన్న సందర్భంగా మరి ప్రస్తుత గవర్నమెంట్ మరి పీపీపీ విధానంలో మరి ప్రైవేటైజేషన్ చేసేదానికి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రైవేట్ పరం చేయకూడదు, ఈ పేదలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో వైద్య కళాశాలలు కానీ హాస్పిటల్స్ కానీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే మరి వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమం తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఇంతకు ముందు కూడా మరి రిప్రజెంటేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరి ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ర్యాలీగా పోయేదానికి ప్రజా ఉద్యమం పేరుతో మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ దీనికి మద్దతు ఇచ్చి ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
పీపీపీ విధానంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటకు వ్యతిరేకంగా మా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా నంద్యాల నియోజకవర్గ సమన్వయకర్త శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రజా ఉద్యమం పేరిట ఒక ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా మెడికల్ మెడికల్ ఆస్పిరెంట్స్ అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి, తల్లిదండ్రులు, మిడిల్ క్లాస్ పేద పేద తల్లిదండ్రులు ముఖ్యంగా ఖచ్చితంగా కూడా ఈ పాల్గొని ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.